హలో ఫ్రెండ్స్, ట్రైన్స్లో మీరు అందరూ ప్రయాణం చేసే ఉంటారు. కేవలం వాటి ప్రత్యేకత కారణంగానే ఎప్పుడూ చర్చలో ఉండే కొన్ని రైల్వే రూట్స్ గురించి నేను మీకు ఈరోజు చెబుతాను. ఎందుకంటే వాటిలో ఒకటి ఎయిర్పోర్ట్ రన్వే నుంచి పాస్ అవుతే ఇంకోటి బిజీగా ఉన్న బజార్ నుండి వెళ్తుంది. అందుకనే జనం వీటిని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఓకే, ఇంకా మరి ఈ ప్రత్యేకమైన రైల్వే రూట్స్ గురించి తెలుసుకుందామా? Number 10, Kuranda sceinic railway, Cairns, Australia. ఈ రైల్వే లైన్ కెయిన్స్ మరియు కురందాకి మధ్యలో ఉంది. ఈ రూట్ ముఖ్యంగా టూరిజం ఇంకా ఫ్రైట్ సర్వీసెస్ కోసం వాడతారు. ఈ ట్రాక్ లెంత్ వచ్చేసి 37 కిలోమీటర్లు. ఈ 37 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి ట్రైన్కు గంట 55 నిమిషాల సమయం పడుతుంది. అంటే ఈ రూట్లో ట్రైన్ ఎంత మెల్లగా జాగ్రత్తగా వెళ్తుందో ఆలోచించండి. Number 9, Napier Gisborne railway line, New Zealand. ఈ రైల్వే లైన్ స్పెషాలిటీ ఏంటంటే ఈ railway track Napier and Gisborne airport runway మీద నుంచి పాస్ అవుతుంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ వారు పర్మిషన్ ఇచ్చాకే ట్రైన్ రన్వేను క్రాస్ చేస్తుంది. Number 8, Maeklong railway market, Thailand. మీరు ఎప్పుడైనా ఒక బిజీ మార్కెట్లో నుంచి ట్రైన్ వెళ్ళడం చూసారా? అయితే ఖచ్చితంగా మీరు మ్యాక్లాంగ్ రైల్వే మార్కెట్కు వెళ్ళాల్సిందే. అక్కడ జనం రైల్వే పట్టాల ప్రక్కన వారి సామానం పెట్టుకుని వ్యాపారం చేసుకుంటారు. ఇది చాలా బిజీగా ఉండే మార్కెట్. ట్రైన్ రాగానే వారి వారి సామానం తీసుకుని పక్కకు వెళ్ళిపోతారు. మళ్ళీ ట్రైన్ వెళ్ళగానే మామూలే. ఈ మార్కెట్లో ఎక్కువగా చేపలు, గుడ్లు అమ్ముతారు. Number 7, Tren de las Nubes, Argentina. ఒకవేళ మీరు ఏదైనా ఫారెన్ ట్రిప్కి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అర్జెంటీనా వెళ్ళండి. ఎందుకంటే ఈ ట్రైన్లో ప్రయాణించడానికి ప్రయాణికులు వేరు వేరు ప్రదేశాల నుండి భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు. ట్రెన్ డిలాస్ న్యూబ్స్ అర్జెంటీనాలోని సైటా ప్రొవిన్స్లో ఒక టూరిస్ట్ ట్రైన్ సర్వీస్. ఇది ప్రపంచంలోనే 5వ ఎత్తైన రైల్వే మార్గం. ఇక్కడ ట్రైన్ ప్రయాణించే బ్రిడ్జ్ సముద్ర మట్టానికి 13,850 అడుగులు ఎత్తులో ఉంటుంది. ఈ రైల్వే రూట్లో మొత్తం 29 బ్రిడ్జ్లు, 21 సొరంగాలు, 13 వయాడక్ట్స్, 2 స్పైరల్స్, ఇంకా 2 జిగ్జాగ్ రూట్స్ ఉన్నాయి. Number 6, Trans Siberian railway line, Russia. మీకు ప్రపంచంలోనే అతి పొడవైన రైల్వే రూట్ గురించి తెలుసా? ఈ రైల్వే నెట్వర్క్ మాస్కో నుంచి రష్యా ఫార్ ఈస్ట్ కలుపుతుంది. ఈ ట్రాక్ లెంత్ వచ్చేసి 9289 కిలోమీటర్లు. అందుకనే దీన్ని ప్రపంచంలో అతి పొడవైన రైల్వే మార్గం అని అంటారు. అంతేకాదు, ఈ రూటు చైనా, మంగోలియా ఇంకా నార్త్ కొరియా దేశాలను కలుపుకుంటూ వెళ్తుంది. దీన్ని 1891 నుండి 1916 మధ్యలో నిర్మించారు.
Number 5, Georgetown loop rail road, Colorado, USA. Georgetown loop rail road యుఎస్లోని Colorado స్టేట్లోని Rocky mountains పైన ఉంది. ఈ ట్రైన్ రూట్ ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. దీనిని 1884లో నిర్మించారు. ఈ రూట్లో ట్రైన్స్ జార్జ్ టౌన్ నుండి సిల్వర్ బ్యూ మౌంటైన్స్ మధ్యలో తిరుగుతూ ఉంటాయి. కొలరాడో మరియు సౌత్ రైల్వే లైన్ ఈ రైల్వే మార్గాన్ని 1899 నుండి 1938 మధ్యలో ప్యాసింజర్స్ ఇంకా సరుకుని రవాణా చేయుట కోసం వాడేవారు. 1939లో ఈ రైల్వే రూట్ను మూసేశారు. కానీ మళ్ళీ 1984లో ఈ రైల్వే రూట్కు 100 సంవత్సరాలు పూర్తవడంతో దీనిని మళ్ళీ స్టార్ట్ చేశారు. Number 4, Burma railway, the death railway. ఇన్ని అట్రాక్టివ్ రైల్వే రూట్స్ మధ్యలో ఈ బర్మా రైల్వేని the death railway అని అంటారు. దీన్ని డెత్ రైల్వే అని ఎందుకంటారంటే ఈ రైల్వే మార్గాన్ని నిర్మించేటప్పుడు దాదాపుగా 1,00,000 మంది కవై నదిలో పడి చనిపోయారు. ఈ రైల్వే లైన్ బ్యాంకాక్, థాయిలాండ్ ఇంకా బర్మా దేశాల మధ్యలో ఉంటుంది. దీని పొడవు 415 కిలోమీటర్లు. దీన్ని 1947లో మూసేశారు. మళ్ళీ 10 సంవత్సరాల్లో అంటే 1957లో మళ్ళీ ప్రారంభించారు. నెంబర్ 3, మన భారతదేశంలో కూడా ఒక రైల్వే ట్రాక్ సముద్రం మధ్యలో నుండి వెళ్తుంది. ట్రైన్ ఆ బ్రిడ్జ్ మీద నుండి వెళ్ళేటప్పుడు ప్రయాణికులకు ఊపిరి ఆగినంత పనవుతుంది. పంబన్ బ్రిడ్జ్గా పిలువబడే ఈ వంతెన పంబన్ ఐలాండ్ నుండి రామేశ్వరం మెయిన్ల్యాండ్కు కలుపుతుంది. 2 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని ఆగస్టు 1911లో మొదలుపెట్టి 24 ఫిబ్రవరి 1914కి పూర్తి చేశారు. ఇది దేశంలోనే రెండవ అతిపెద్ద రైల్వే బ్రిడ్జ్. 24 డిసెంబర్ 1964న భారీ తుఫాను కారణంగా పంబన్ ప్యాసింజర్ ట్రైన్ ఈ బ్రిడ్జ్ పై నుండి సముద్రంలో పడిపోయింది. దాంతో 150 మందికి పైగా చనిపోయారు. Number 2, goteik viaduct, Myanmar. మయన్మార్లోని గొటెక్ వయాడక్ట్ దానికి అదే ప్రత్యేకం. ఎందుకంటే దాని నిర్మాణం పూర్తవగానే అది ప్రపంచంలోనే పొడవైన రైల్వే బ్రిడ్జ్గా పేరు పొందింది. ఇది పైనోల్విన్ హిల్ స్టేషన్లోని 2 టౌన్స్ని కనెక్ట్ చేస్తుంది. ఇది మయన్మార్లోనే ఎత్తైన బ్రిడ్జ్. దీని నిర్మాణం 1899లో Pennsylvania and Maryland bridge construction company వారు చేపట్టారు. 1900 సంవత్సరంలో దీని నిర్మాణం పూర్తి చేశారు. ఈ బ్రిడ్జ్ యొక్క పొడవు 689 మీటర్లు. దీన్ని 15 మెటల్ టవర్స్ పైన నిలబెట్టారు. Number 1, devils nose train, Ecuador. యుకేడర్లో తిరిగే ఈ devils nose train దాని జిగ్జాగ్ రూట్ కారణంగా ఎప్పుడూ చర్చలో ఉంటుంది. సముద్ర మట్టానికి 9000 మీటర్ల ఎత్తులో ఉన్న యాండెస్ పర్వతాలపైన ఈ ట్రైన్ నడుస్తుంది. అందుకనే దీన్ని ప్రపంచంలోనే భయంకరమైన రైడ్స్లో ఒకటిగా భావించవచ్చు. అడ్వెంచర్ అంటే ఇష్టపడే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలపండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత పక్కనే కనపడే బెల్ ఐకాన్ను ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి మిస్టీరియస్ టాపిక్తో కలుద్దాం.